Hi friends, ప్రేమబంధం ఏ చరిత్ర పుట్టలో వెతికినా, ఎన్ని పుస్తకాలు తిరిగేసినా ప్రేమకున్న భాష్యం ఒక్కటే. చెప్పే సందర్భాన్ని బట్టో, చెప్పే వ్యక్తిని బట్టో చెప్పే విధానం మారుతుందేమో కానీ ప్రేమకున్న అర్థం మారట్లేదు, మారదు కూడా. కమ్మనైన కావ్యానికి కారణం కలానికి కాగితానికి మధ్య ఉన్న ప్రేమ. వినసొంపైన రాగానికి కారణం సరిగమకి సంగీతానికి మధ్య ఉన్న ప్రేమ. అప్పుడప్పుడు కురిసే వర్షానికి కారణం పుడమి తల్లికి మేఘానికి ఉన్న ప్రేమ. వచ్చిపోయే అలలకి కారణం సముద్రానికి ఒడ్డుకి ఉన్న ప్రేమ. ఇన్ని సృష్టి కార్యాలకు కారణమైన ప్రేమ స్వచ్ఛమైన ఆలోచనల్లో క ఆలోచనల్లో కల్మషం లేని నిర్మలమైన మనసుతో కాంక్షిస్తే తప్ప దొరకదు. నిస్వార్థమైన ప్రేమకి ఎప్పుడైనా, ఎవరైనా, ఎక్కడైనా దాసోహం అవ్వాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.